అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏసదనా లేచిరానే టీలు డెబ్బై మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒకటి వచ్చేసి తెలంగాణ నుండి జెన్ ఎస్టీలో two thousand ten, second car వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి మనం టాటా ఇండికా వి టూ. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తాం చూడండి, తక్కువ ప్రైజెస్లో. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ నుండి మనకు MARUTI ZEN ESTILO L X I model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Two thousand twenty six to fifth month వరకు ఇన్సూరెన్స్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, seventy eight thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్రాండ్ న్యూ బ్యాటరీ అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Petrol variant, eighteen nineteen plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే actually one thirty five one thirty అన్నారు. మనమైతే దీని price one lakh eighteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, MARUTI ZEN ESTILO L X I two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. మీకు ఇంకా six seven months insurance valid ఉంది, ఏసీ ఉంది, second owner, original paint, non accident, brand new battery. Car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ వన్ ఇది జెన్ ఎస్టిలో. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఏలూరు డిస్టిక్, నూజివీడు మండల్, నర్సన్నపాలెం, ముకాసా అంటే ఏదో చెప్పాడు అన్న. అక్కడి నుండి మనకు Tata Indica V two L S model two thousand eleven. ఆగవే అయ్యా, ఇప్పుడే వీడు ఎందుకు కొడతారు అయ్యా హారన్లు. మనకు two thousand eleven, two thousand twenty sixth fifth month వరకు ఇంకా సిక్స్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. Company paint, non accident, second owner car అంటున్నారు. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే టాటా ఇండికా వి టూ అన్న మంచి రన్నింగ్ మోడల్. వేరే ఈవీ టూ అంటే ఎక్కువ తీసుకోరు. V two Tata Indica V two అంటే చాలా రన్నింగ్ మోడలు.
మంచి కారు, మంచి మైలేజ్ వస్తుంది. But power steering, manual window, A C working ఉంది. Two thousand eleven two thousand twenty six fifth month వరకు ఇంకా సిక్స్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి చెప్పినాంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఏలూరు డిస్టిక్, నూజివీడు మండల్, నర్సన్నపాలెం గ్రామం నుండి పెట్టారు. దీని ప్రైస్ వచ్చేసి అరవై వేలు చెప్పారు, యాభై ఐదు అని చెప్పారు. మనమైతే నలభై ఆరు వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా slightly negotiable, forty six thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చాలా తక్కువ price. Eleven model Tata Indica V two అన్న పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. మనమే ఇంకా ఫొటోస్ ఇంకా వేరే క్లారిటీగా పెట్టండి అన్న చెప్పినాం. ఇక సర్లే అని చెప్పి అయితే మనం అప్లోడ్ చేస్తాం. ఓకేనా? కార్ ఇది లొకేషన్ చెప్పినాక ఆంధ్రప్రదేశ్, serial number two Tata Indica, serial number one వచ్చి జెన్ ఎస్టీలో. బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మన ప్రతి కారు కొంటారు, అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా వీడియో సీరియల్ నెంబర్ లేదా స్క్రీన్ షాట్ పెట్టండి. ఉంటా రైట్. బెస్ట్ ఆఫ్ ఏమైనా అయితే గుడ్ మార్నింగ్, ఏమైనా అయితే ఎంజాయ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం మీద సైప్ కోసం లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck.